హలో అండి, గ్యాస్ అయిపోయింది, సిలిండర్ అయిపోయింది. నిండుకుండా ఉంది కానీ నాకు పెట్టాలంటే భయం. మా పిల్లలు పెరుగు ఉంది ఈరోజు సరిపెట్టుకోండి, డాడీ వచ్చినాక ఏమైనా కర్రీ చేస్తానంటే మా సాయి అయితే అస్సలు ఊరుకోడు. ఆయన ఇక్కడ ఎగ్స్ తెచ్చుకున్నాడు, గుడ్లు తెచ్చుకున్నాడు. ఇప్పుడు నాకైతే ఫ్రై చేయాల్సింది అన్నాడు. ఇది కూడా వస్తుందో రాదో భయంగానే ఉంది, కొద్దిగా ఉంది గ్యాసు. ఇది కూడా వస్తుందో రాదో. నాన్న ఆవాలు జీలకర్ర ఇటు. ఇది కూడా వస్తుందో రాదో భయంగానే ఉంది. చూద్దాం, ఇక్కడ వచ్చిన కాడికి చేసి గబగబ చేసేస్తా.